శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం మండలం బండెమ్మదేవిపల్లి గ్రామం దేవలం తాండాలో పురాతన మారెమ్మ తల్లి ఆలయం శిథిలం కావడంతో తిరుమల తిరుపతి దేవస్థానం సహకారం మరియు దేవలం తాండా, తుమ్మలవంక తాండా ప్రజల సహకారం నూతన ఆలయం నిర్మించి విగ్రహ ప్రతిష్టోత్సవం.
జై శ్రీరామ్. మహాగణపతయే నమః, మహాసరస్వత్యై నమః,
ముసలికుంట అర్చకులు పవన్ కుమార్ స్వామి.
మారమ్మ తల్లి దేవ్యే నమః. అన్నమయ్య జిల్లా పెద్దమండ్యం మండలం దిగువపల్లి గ్రామం, అలాగే దేవలం తాండా నూతనముగా అందరి యొక్క సహాయ సహకారాలతో, అలాగే గవర్నమెంట్ తరఫున వచ్చినటువంటి యొక్క సహాయంతో ఈ దేవస్థానాన్ని, మారమ్మ తల్లి దేవస్థానాన్ని అందరూ కూడా నిర్మించుకున్నారు.
అట్లే ఎత్తుకో. ఇట్లా పోయి మామూలుగా పోసాయి అంతే. ఇట్లా కాళ్ళ దగ్గర పోయి పోసాయి. నమస్కారం చేసుకో. ఇంతసేపు ఉండకూడదు, 2 నిమిషాలు పోసేయాలి, అంతా ఉన్నారు కదా.
అందరూ కూడా భక్తి ప్రేరణంగా భక్తాదులందరూ కూడా విచ్చేసి ఈ రోజు నుంచి పూజా కార్యక్రమాలు ఉదయం నుంచి గణపతి పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్య ప్రాసన, రక్షాబంధనం, కలశ స్థాపన, అలాగే మహాస్నపనం అయినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఉదయం జరిగాయి.
మళ్ళా వస్తుంది. తీసుకో తీసుకో, బయట వాళ్ళ మళ్ళా మళ్ళా లాస్ట్లో నమస్కారాలు. రానిమ్మా,
అలాగే ప్రదోషకాలం అంటే సాయంకాలం వేళ సమయంలో గణపతి నవగ్రహ మంత్రాలతో హోమాలు, అలాగే అమ్మవారికి నేత్రోన్మీలన హోమాలు, తదుపరి కలశ ఆవాహిత హోమాలన్నీ జరిగాయి.
పూల్ది పూల్ది ఉంటుందిలే, ఉంటే దీంట్లోనే ఉంటుందిలే, వెయ్యి. ఎక్కడికి పోలే.
అలాగే ఇప్పుడు మరలా అమ్మవారికి అధివాస కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఉదయం 9 గంటల పైన 10 గంటల లోపల అమ్మవారికి యంత్ర విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతుంది.
మళ్ళా మళ్ళా నమస్కారం చేసుకో లాస్ట్లో.
భక్తాదులందరూ కూడా విచ్చేస్తారు.
ఎక్కడికి పోతా?
అంగరంగ వైభవంగా అందరూ కలిసిమెలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటున్నారు. మారమ్మ తల్లి అనుగ్రహం వల్ల భక్తాదులకు అందరికీ కూడా శుభం కలిగి అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ స్వామి.
పవన్ కుమార్ స్వామి, ముసలికుంట అర్చకులు.
ఈ మారమ్మ టెంపుల్ కోసం చాలా సంవత్సరాల నుండి మా పెద్దోళ్ళ కాలంలో చాలా పాతబడి ఉండింది. ఇప్పటికి ఒక 70 సంవత్సరాలు పైన పైబడి ఉండే టెంపుల్ ఇది మారమ్మ టెంపుల్. అదే టీటీడీ వాళ్ళ తరపున మాకు 10 లక్షల ఆర్థిక సహాయం ఇచ్చింటే టీటీడీ వాళ్ళ తరపున మేము ఈ మారమ్మ టెంపుల్ను అభివృద్ధి చేశాము, కొత్తగా నిర్మించి అభివృద్ధి చేసుకుంటున్నాము.
కొత్తగా నిర్మించుకున్నారు.
ఒకటి మాకు దేవలం తాండా, తుమ్మలం తాండా ప్రజలందరూ కూడా మారమ్మకు సహకరించినారు.
ఇంకా దాతలు కూడా.
దాతలు కూడా ఉన్నారు. మారమ్మ తప్పిన దాతలు కూడా ఉండి వాళ్ళు కూడా సహకరించినారు మాకైతే.
ఓకే,
ఇదైతే టీటీడీ వాళ్ళకు మరీ మరీ అభి చేసుకోవాలనేసి ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఓకే సార్. తుమ్మలవంక తాండా, దేవలం తాండా,
దేవలం తాండా, తుమ్మలవంక దేవలం తాండా రెండు తాండాలు కలిసి తిరుపతి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
రెండు తాండాల గిరిజనులు తిరుమల తిరుపతి దేవస్థానం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఓకే స్వామి. జై శ్రీరామ్, జై హనుమాన్, ఓం నమ శివాయ, ఓం శక్తి మారెమ్మ తల్లి నమో నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం శక్తి మారమ్మ.